Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉగాది తర్వాత అతి జాగ్రత్తగా ఉండాల్సిన రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉగాది తర్వాత మే నెల ఒకటో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ద్వాదశ రాశులలో రెండు రాశుల వారు అతి జాగ్రత్తగా ఉండాలి. ఆ రెండు రాశులలో మొట్టమొదటి రాశి tula rasi. ఎందుకంటే tula rasi వాళ్ళకి ఈ గురువు సంచారం అనేది అష్టమంలో ఏర్పడుతోంది. tula rasi నుంచి లెక్కబెట్టినప్పుడు తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. గురువు సంచారంలో మార్పు జరిగిన వృషభ రాశి ఎనిమిదో రాశి అవుతుంది. అంటే tula rasi వాళ్ళకి గురువు అష్టమ సంచారం చేస్తున్నాడు. దేనికైనా గురుబలం ముఖ్యం. ఆ గురువు అష్టమంలో ఎనిమిదో ఇంట్లో సంచారం చేయటం వల్ల tula rasi వాళ్ళకి ఆర్థికపరమైన వ్యవహారాల్లో, ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో కొద్దిగా ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. అయినప్పటికీ tula rasi వాళ్ళు దిగులు చెందాల్సిన అవసరం లేదు. దానికి కారణం ఏంటంటే tula rasi వాళ్ళకి ఆరో స్థానంలో రాహువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. షష్టములో రాహువు యోగించినప్పుడు అష్టమంలో ఎనిమిదిలో గురువు ఉన్నా కూడా పెద్దగా ఇబ్బందులు రావు. కాబట్టి దిగులు పడాల్సిన అవసరం లేదు. షష్టంలో రాహువు ప్రభావం వల్ల సమస్యలు వచ్చినా సరే వాటి నుంచి సులువుగా బయటపడతారు. అయినప్పటికీ అష్టమంలో ఉన్నటువంటి గురువు వల్ల ఏర్పడే వ్యతిరేక ఫలితాలు అధిగమించటానికి మే ఒకటో తేదీ తర్వాత tula rasi వాళ్ళు గురుగ్రహ వేదమంత్ర జపం చేయించుకొని ఒకటింబావు కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. తీర్థప్రసాదాలు స్వీకరించాలి. అలాగే మూడు గురువారాలు శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలా చేస్తే అష్టమ గురుదోషం నుంచి బయటపడి ఉత్తమ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే ఉగాది తర్వాత అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రెండు రాశులలో రెండవ రాశి dhanu rasi. దానికి కారణం ఏంటంటే dhanu rasi వాళ్ళకి గురువు ఆరో స్థానములో మే ఒకటో తేదీ నుంచి సంచారం చేస్తున్నాడు. ఎందుకంటే మే ఒకటో తేదీ గురువు వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ సంచారం dhanu rasi వాళ్ళకి ఆరో సంచారం అవుతుంది. ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. అంటే dhanu rasi వాళ్ళకి గురువు షష్టంలో ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆరో స్థానం అంటే అది రోగ రుణ శత్రుస్థానం. కాబట్టి మే ఒకటో తేదీ నుంచి dhanu rasi వాళ్ళకి గురుబలం తగ్గటం వల్ల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి.
అప్పుల పరంగా ఇబ్బందులు కలిగే సూచనలు వస్తాయి. శత్రు బాధలు పెరిగే అవకాశాలు ఉంటాయి. దానికి తోడు ధనుస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ రాహుదోషం ఉంది. ధనుస్సు నుంచి లెక్కబెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మీనంలో రాహు ఉన్నారు. అంటే అర్ధాష్టమ రాహుదోషం ఉంది. ఆరో స్థానంలో గురువు వ్యతిరేకంగా ఉన్నాడు. అర్ధాష్టమం అంటే నాలుగో స్థానంలో రాహువు వ్యతిరేకంగా ఉన్నాడు. అంటే మే ఒకటి నుంచి ధనుస్సు రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కానీ దిగులు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. దానికి కారణం ఏంటంటే శని తృతీయంలో బలీయంగా ఉన్నాడు. శని కుంభరాశిలో ఉన్నాడు. ధనుస్సు నుంచి లెక్కబెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం, శని మూడో స్థానంలో అద్భుతంగా ఉన్నాడు. కాబట్టి ఈ రాహువు నాలుగో స్థానంలో ఇచ్చే వ్యతిరేక ఫలితం, గురువు ఆరో స్థానంలో ఇచ్చే వ్యతిరేక ఫలితం గురించి ఆందోళన చెందకండి. కేవలం పరిహారాలు పాటించుకోండి. తృతీయంలో శని బలీయంగా ఉంటాడని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. మూడో సంచారం చేస్తున్న శని ప్రభావం వల్ల ఇబ్బందులు తగ్గిపోతాయి. ఒకవేళ ప్రతికూల పరిస్థితులు రాహువు వల్ల గురువు వల్ల వచ్చినా కూడా శని వల్ల వాటి నుంచి బయటపడగలుగుతారు, ఆ సమస్యలు అధిగమించగలుగుతారు. కాబట్టి రాహు బలము గురు బలము కలగటానికి మే ఒకటో తేదీ తర్వాత గురుగ్రహ వేదమంత్ర జపం చేయించుకొని ఒకటింబావు కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకొని తీర్థప్రసాదాలు స్వీకరించండి. అలాగే రాహుగ్రహ వేదమంత్ర జపం చేయించుకొని ఒకటింబావు కేజీ మినుములు బూడిద రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి. గురువుకు అధిష్టాన దైవం శివుడు కాబట్టి మూడు గురువారాలు శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోండి. రాహువుకు అధిష్టాన దేవత దుర్గాదేవి కాబట్టి ధనుసు రాశి వాళ్ళు నాలుగు ఆదివారాలు దుర్గాదేవి కుంకుమార్చన చేయించుకోండి. ఈ జాగ్రత్తలు, ఈ పరిహారాలు పాటిస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఉగాది తర్వాత మే ఒకటి గురువు సంచారంలో మార్పు వల్ల తులారాశికి ధనుసు రాశికి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా అనుకూలించే గ్రహాల బలం కలిసి రావటం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారాన్ని బట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.